Kollywood super star Rajinikanth Jailer సినిమాతో మళ్లీ ఫామ్ లోకి వచ్చాడని అభిమానులు అంతా అనుకున్నారు. కానీ మళ్లీ బ్యాక్ టు బ్యాక్ ఆయన నిరాశపరుస్తూనే ఉన్నారు. ఈ రీసెంట్ గా వచ్చిన కూలీ సినిమాతో సూపర్ స్టార్ రజనీకాంత్ ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయాడు. ఇక ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద వసూళ్ల విషయంలో పర్వాలేదని అనిపించినా ఇతర అంశాల విషయంలో మాత్రం ఏ మాత్రం సంతృప్తి కలిగించలేదు. ఇక దాంతో మళ్లీ జైలర్ కోసమే అభిమానులు ఎదురు చూస్తున్నారు. నెల్సన్ దిలీప్ డైరెక్షన్ లో రూపొందుతున్న జైలర్ 2 సినిమా షూటింగ్ లో అయితే ప్రస్తుతం రజనీకాంత్ పాల్గొంటున్నారు. అతి త్వరలోనే సినిమా ప్రేక్షకుల ముందుకు కూడా రాబోతుంది. జైలర్ 2 ఖచ్చితంగా జైలర్ కి ఏ మాత్రం తగ్గకుండా ఉంటుందనే విశ్వాసంను మేకర్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. జైలర్ 2 సినిమా తర్వాత రజనీకాంత్ దారి ఎటు అనేది ఇప్పుడు చర్చగా మారింది. మరి కూలీ సినిమా టైంలో రజనీకాంత్ కమల్ హాసన్ సినిమా కన్ఫర్మ్ అయ్యింది. ఆ సినిమాకు డైరెక్టర్ సైతం కన్ఫర్మ్ అయ్యారు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ డైరెక్టర్ కాకుండా ఇంకో డైరెక్టర్ తో రజనీకాంత్ కమల్ సినిమా ఉండబోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఈ విషయంపై మరింత స్పష్టత అయితే రావాల్సింది. కమల్ హాసన్ రజనీకాంత్ కాంబో మూవీ ఎప్పుడు అనేది క్లారిటీ అయితే లేదు. కానీ రజనీకాంత్ తదుపరి సినిమాల విషయంలో స్పీడ్ పెంచారు. ఇప్పటికే జైలర్ 2 సినిమా లైన్ లో ఉండగానే కొత్త సినిమాకు సంబంధించిన చర్చలు కూడా జరుపుతున్నారు. రజనీకాంత్ సినిమాల ఎంపిక విషయంలో ఎప్పటికప్పుడు చాలా వైవిధ్యభరిత శైలిని అవలంబిస్తున్నాడు. అంటే హిట్ ఇచ్చిన డైరెక్టర్స్ ను ఎంపిక చేసుకోవడం, సక్సెస్ ఫార్ములా స్క్రిప్ట్లను ఎంపిక చేసుకోవడం ద్వారా రజనీకాంత్ హిట్ కొట్టాలని చూస్తున్నారు. సూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్స్ లో సినిమాలు చేసిన రజనీకాంత్ కి హిట్ పడ్డం లేదు. విక్రమ్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ విజయాన్ని కమల్ కి ఇచ్చి ఆయన కెరీర్ పుంజుకునేలా చేసిన lokesh kanagaraj తో కూలీ సినిమా చేసిన రజనీకాంత్ కి దక్కిన ఫలితం ఏంటో అందరికీ తెలిసిందే. అందుకే రజనీకాంత్ డైరెక్టర్స్ యొక్క గత చిత్రాల ఫలితాలను కాకుండా వారిలో ఉన్న టాలెంట్ ను చూడాలి అంటూ చాలా మంది సూచిస్తున్నారు. అందుకే ఈసారి రజనీకాంత్ డైరెక్టర్ల వేట కాస్త భిన్నంగా ప్లాన్ చేశాడు అని అంటున్నారు. ఫేమ్ ఉన్న డైరెక్టర్స్, స్టార్ డైరెక్టర్స్ మాత్రమే కాకుండా చిన్న డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్ సైతం కథలు చెప్తే వినేందుకు రెడీ అన్నట్లుగా రజనీకాంత్ ఉన్నాడట. అందుకే రీసెంట్ గా రజనీకాంత్ ను చాలా మంది కొత్త డైరెక్టర్లు కథ చెప్పేందుకు కలిశారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా రజనీకాంత్ ఇప్పుడు ఒక మాస్ మసాలా సినిమా చేసే ఉద్దేశంతో సుందర్ సితో వర్క్ చేసేందుకు రెడీ అవుతున్నాడనే వార్తలు కూడా వస్తున్నాయి. హారర్ థ్రిల్లర్ సినిమాలను, మాస్ మసాలా సినిమాలను రూపొందించడంలో సుందర్ సి ముందుంటాడు. అందుకే ఈయన డైరెక్షన్ లో రజనీకాంత్ సినిమాను చేయడం ద్వారా ఖచ్చితంగా మంచి విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు ఉంటాయని సినీ విశ్లేషకుల సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే రజనీకాంత్ హీరోగా సుందర్ సి డైరెక్షన్ లో సినిమా వచ్చే ఏడాదిలో పట్టాలెక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జైలర్ 2 సినిమా తర్వాత రజనీకాంత్ సినిమా ఏంటి, ఆయన చూపు ఎటు అనే విషయంపై చర్చ జరిగిన సమయంలో సుందర్ సి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.